ఓం నమో వెంకటేశాయ. నా పేరు భబితా అండి. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. చాలామంది ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గురించి చెప్తే మేము ఏడు వారాలు దర్శనం చేసుకుందామని వచ్చాము. ప్రదక్షిణ చేసాము. ఏమి ఇబ్బంది అయితే లేదండి. ప్రదక్షిణ కూడా పైన షామియానా కానీ అది అంతా చాలా బాగుంది. రోడ్డు ఫెసిలిటీ బాగుంది. అలాగే పార్కింగ్ బాగుంది. ఆ, దర్శనాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. గంట గంటన్నరలో అయిపోతున్నాయి. ఏడేసి గంటలు అట్లా ఏం పట్టట్లేదండి. అలాగే అన్నదానం బాగుంది. అన్నీ బాగున్నాయండి. బాగోలేదు అని అనడానికి ఇద్దరు శివయ్య విష్ణువు ఇద్దరు ఉన్నారు కదా, ఎందుకు బాగుండవండి? అందరూ బాగుంటారు, అన్నీ బాగుంటాయి. కాకపోతే మనం కొంచెం పేషెన్స్గా ఉండాలి. అంతా బాగా జరిగిందండి. మాకు ఆ స్వామి అనుగ్రహం ఉందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, అనుకున్నాము, అందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాము. ఇంతమందికి ఇంత సౌకర్యంగా అసలు ఏమి ఇబ్బంది లేకుండా ఆ, గుడి ఆవరణలో కానీ బయట పార్కింగ్లో కానీ వచ్చే వేలో వేలో కానీ ఏమి ఇబ్బంది కలగకుండా చేయటం అన్నది నిజంగా అది చాలా అదృష్టం అండి. అది స్వాములు ఇద్దరు ఉండి మనందరినీ తీసుకొచ్చి చేపిస్తున్నారా అన్నట్టున్నాయండి. సౌకర్యాలకైతే అసలు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. బాగుంది, అంతా బాగుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలనే కోరుకుంటున్నాను.